ఆ విషయం చెప్తాను. ఇప్పుడు సునీత గారు.
మార్నింగ్ మార్నింగ్ గురుగారు.
Morning morning.
First మీకు యూనివర్స్ కి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు గురుగారు.
Thank you universe.
అబ్బా, ఇప్పుడే నడుచుకుంటూ వచ్చినా కదా, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. Okay, no problem. ఇది ఆనందమో ఏమో అనుకోవాలో కూడా నాకు తెలియట్లేదు. ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నా గురుగారు నిన్న జరిగిన దానికి. యాక్చువల్గా నేను మన క్లాస్లో జాయిన్ అయిన తర్వాత ఒక మూడు నెలల కిందట నాకు ఒక ఐదు లక్షలు కావాలి అని యూనివర్స్కి నేను సంకేతం ఇచ్చిన గురువుగారు. అది ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా నేను చెప్పుకుంటూనే ఉంటా, నాకు యూనివర్స్ ఐదు లక్షలు ఇచ్చినందుకై విశ్వానికి కృతజ్ఞతలు, యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకుంటాను.
Okay.
అది ఎలా వస్తది ఏందనేది పక్కన పెట్టేసిన, ఎలాగన్నా వస్తది నాకు, నాకు యూనివర్స్ ఇస్తుందని నమ్మకంతోనే ఉన్నా. కానీ మా ఆయన చనిపోయి ఈరో రేపు పదిహేను తారీఖుకి సంవత్సరం అవుతుంది గురుగారు, ఆగస్టు పదిహేనుకి సంవత్సరం. కాకపోతే హైదరాబాద్లోనే ఉంటాడు ఫ్రెండ్, ఆయన్నది నెంబర్ పోయింది. మా అంటే ఈయనతో కలిసి జాబ్ చేసేవాళ్ళే. ఆయన అక్కడ ఉంటున్నాడు అనమాట, హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేసినారు, అక్కడ ఉంటున్నాడు జాబు. మేము ఇదివరకు ఏ వెంకటరమణ కాలనీ అని ఇక్కడ కాలనీ ఉంది, ఆ కాలనీలో ఉండేవాళ్ళమి. అప్పుడు టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చి పోయేవారు, ఏమన్నా కావాలన్నా చేయాలన్నా ఈయన దగ్గర హెల్ప్ అడిగి తీసుకొని పోయేవారు. అయితే నిన్న ఏం జరిగిందంటే ఆయన కర్నూలుకి వచ్చినాడంట, త్రీ డేస్ అయినంట వచ్చి కూడా, నాకు తెలీదు. మనం ఇక్కడ ఇక్కడ మారింది తెలీదు ఆయనకి, ఇక్కడ ఇల్లు కొన్నది కూడా తెలియదు ఆయనకి. ఇల్లు కొనింది నేను రీసెంట్ గానే కదా. అయితే అక్కడికి ఆఫీస్కి పోయి కలిస్తే గుప్తన్న రావట్లేదు ఏమైంది ఏంది అని అంటే, ఇట్లా సార్ చనిపోయినారు కదా, నువ్వు కాంట్రాక్ట్లో లేవా అంటే, నాకు ఫోన్ పోయింది, నెంబర్ పోయింది, ఆయన నెంబర్ మిస్ అయింది అని చెప్పి చెప్పినాడంట. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉండే నెంబర్ ఏదన్నా ఉంటే ఇవ్వండి అంటే, ఇంక ఆయన లేరు కానీ వాళ్ళ మిస్సెస్ the number ఉంది, కావాలంటే ఇస్తాము అని చెప్పి నా నెంబర్ ఇచ్చినారు వాళ్ళు. అయితే నిన్న రెండు సార్లు ఫోన్ వచ్చింది కానీ నేను ఎత్తలేదు గురుగారు, ఎందుకంటే కొత్త నెంబర్లు తొందరగా ఎత్తను, నా బోర్డు మీద షాపు బోర్డు మీద నా నెంబరే ఉంది. అయితే నేనేం చేసినాను, తర్వాత మెసేజ్ పెట్టినాడు, ఆ వదినమ్మ నేను పలాని మనిషిని అని. నేను ఇంటికి పోయేదాకా నాకు తెలియదు కదా, చదువుకోలేదు, నాకు ఆ మెసేజ్ ఏందని కూడా తెలియదు. సర్లేని ఇంటికి పోయినాక పాపకు చూపించినాను, చిన్న ఏందో మెసేజ్ ఎవరిదో ఇది చూడు అని అంటే, అమ్మ అంకుల్ది మా, ఎవరిది అనుకుని నువ్వు ఎత్తకుండా ఉన్నావు అంటే, నేను కాల్ బ్యాక్ చేసిన గురుగారు. కాల్ బ్యాక్ చేస్తే వదినమ్మ నేను అని అంటే, ఏమ్మా అంటే ఇట్లా అన్న ఇట్లా అయినారంట కదా, ఏం చేస్తున్నారు ఏందని మాట్లాడినారు.
ఆ, వదినమ్మ నేను ఒకసారి ఇంటికి రావచ్చా అన్నాడు. అంటే రా నాన్న, నీకే అభ్యంతరం ఏముంది రా అని చెప్పేసి అంటే వస్తా వస్తా ఒక మీరు నమ్మరు గురుగారు, అది ఫోన్ పేలన్నా ఉండుంటే డబ్బులు స్క్రీన్ షాట్ తీసి మీకు పెట్టేదాన్ని నేను. ఈయన రెండు రూపాయలు చొప్పున ఐదు లక్షలు ఇచ్చినాడంట ఆయనకి డబ్బులు, మా ఆయన. ఆ ఐదు లక్షలు ఇచ్చినాడంట. ఆయన మూడు రోజులు అయింది కదా ఈయన చనిపోయిన విషయం తెలుసుకున్నాడు కాబట్టి ఆయన ఏం చేసినాడు, డైరెక్ట్ గా ఈ రోజు రేపు మూడు రోజులు బ్యాంక్ ఉండదు కదా, మళ్ళా సోమవారం మార్నింగ్ వెళ్ళిపోతాడంట. అయితే ఏం చేసినాడు, ఈ డబ్బులు డ్రా చేసుకుని అన్ని ఐదు వందల కట్టలు ఒకటి ముప్పై వేలు తక్కువ నాలుగు లక్షల డెబ్బై వేలు తీసుకొచ్చినాడు గురుగారు. కవర్లో తీసుకొచ్చి పచ్చ కవర్ తీసుకొచ్చి నా ఇంట్లోకి రంగానే నేను వాటర్ ఇచ్చినాను, తాగినారు, కూర్చున్నారు. కూర్చొని ఉంటే వదినమ్మ ఇదిగో తీసుకోండి కవర్ అంటే, నేనేం పాప డెలివరీ అయింది కదా ఏమన్నా ఫ్రూట్స్ తీసుకొచ్చినాడేమో అనుకున్నా గురుగారు అని నేను ఇదే ఇవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చినావు అంటే, ఇంకొక కవర్ ఏమో బ్రెడ్ ప్యాకెట్లు, మిల్క్, ఇంకొకటి ఏంటంటే అవి పాపకి ఏందో సంబంధించినవి బట్టలు, చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా అవి, అదొక కవర్ పట్టుకొచ్చినాడు. ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఎందుకే తెచ్చిన పని అని అంటే, లేదు వదినమ్మా తీసుకోండి అని చెప్పి చేతిలో పెట్టినాడు గురుగారు. ఏందబ్బా ఇంత బరువుగా ఉంది అని అంటే వచ్చి నా రెండు కాళ్ళు పట్టుకొని ఏడ్చేసినాడు. వదినమ్మ నన్ను క్షమించండి, అన్న చనిపోయిన విషయం నాకు అసలు తెలీదు, మీ ఎవరి ద్వారా కూడా నేను తెలుసుకోలేకపోయినాను, ఏమనుకోవద్దు, అన్న నాకు ఇట్లా అమౌంట్ ఇచ్చినాడు, ఇంకా ముప్పై వేలు నాకు అడ్జస్ట్ కాలేదు, ఉన్న డబ్బులు ఇవి, ఆయన పోయినా కూడా నేను నీకు తప్పకూడదు అని చెప్పేసి తీసుకొచ్చి నాకు డబ్బులు ఇచ్చేసినాడు గురువుగారు. కానీ ఈ రోజు కంటతడి పెట్టకూడదు అనుకున్నాను, ఆ సంతోషంతో వచ్చేస్తున్నాయి అవి అనుకోకూడదు. అది తీసుకొచ్చేసి ఇచ్చేసినాడు గురుగారు. చేతిలో పెట్టి ఒళ్ళో పెట్టేటప్పటికి ఏందో ఇంత బరువు ఉన్నాయని కవర్ ఓపెన్ చేసి చూస్తే డబ్బు అన్ని కట్టలు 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 తీసుకొచ్చి ఇచ్చేసి, వదినమ్మ నేనైతే బతికున్నంత కాలము నీకు కానీ పాపకు కానీ ఏ హెల్ప్ ఉన్నా కూడా నేను చేయగలుగుతాను. అప్పుడంటే నా పరిస్థితి బాగలేదు, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, అన్న లేడు కదా ఇంకా మేము ఎవరికి చెప్పుకోవాలా, నువ్వు పోయి షాప్ పెట్టుకోవటం ఏంది వదినమ్మా, నువ్వు పోయి బండి బండి కాడ బజ్జీలు వేసుకోవటం ఏంది వదినమ్మా అని ఇంకా ఆ పిల్లోడు బాధపడుకుంటా నేను కాసేపు బాధపడి, లేదు పని అవన్నీ ఏం లేదు ఇంకా అన్ని వదిలేసుకున్నాము, హ్యాపీగా ఉన్నాము ఇప్పుడైతే మేము ప్రజెంట్ గా అని చెప్పి అబ్బాయికి కాఫీ కల్పించినాను, భోంచేసి వెళ్ళమ్మా అంటే లేదు వదినమ్మా అని చెప్పి ఫుల్ వర్షం గురుగారు నిన్నైతే కర్నూలులో. అంత వర్షంలో తీసుకొచ్చి నా డబ్బులు నాకు తీసుకొచ్చి ఇచ్చినందుకు అసలుకి ఆయన డబ్బులు ఇచ్చిన విషయమే నాకు తెలియదు.
కూడా తెలియదు.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఏదే చెప్పడు కూడా మా ఆయన నాకు.
వాళ్ళకి ఎంత ఇచ్చినా వీళ్ళకి ఎంత ఇచ్చినా అంటే నేను ఎక్కడ మనకి ఇది లేకుండా చేస్తావు అని చెప్పేసి. కానీ ఆయన చనిపోయేటప్పటికి పూరు పెట్టిపోయినాడు కదా గురుగారు, అసలు ఏం లేదు కదా, జీరోలో పెట్టిపోయినారు. కానీ నేను ఏమంటానో ఏమో అనుకున్నారో ఏం కథనో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే మనిషి చనిపోయినాడు అంటే ఇంక అంతటితో వదిలేస్తారు గురువుగారు.
అదే
నాకు యూనివర్స్ ఇచ్చిన బహుమతే గురువుగారు ఇది. అన్ని ఇవన్నీ జరిగాయన్నీ నాకు ఇంటికి తీసుకొచ్చి వచ్చి ఇచ్చిపోతున్నారు అంటే అది మీ దయ, యూనివర్స్ దయ గురువుగారు.
యూనివర్స్.
నాకైతే ఇంకా వేరే ఆప్షన్ లేదు. రాత్రి ఆ టైంలో చేద్దాం అనుకున్నా ఇంకా బాగోదు, గురుగారు ఎక్కడికన్నా వెళ్ళినా చేసినా ఏందమ్మా ఈ టైంలో చేసింది అని అని చెప్పేసి అనుకుంటారని దిగమింగుకొని రాత్రి అంతా నిద్ర కూడా పోలే గురుగారు ఈ సంతోషంతో నేనైతే. అది జరిగింది గురువుగారు. నాకు మార్నింగ్ ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు మీకు చెప్పాలా అని నేను ఎంత ఉత్సాహంతో ఉన్నానంటే అంత ఆనందంతో ఉన్నా గురువుగారు ఫస్ట్ అయితే నేను.
సూపర్ సూపర్ సూపర్
ఎంత మిరాకిల్ అంటే అంత మిరాకిల్ జరిగింది గురుగారు. ఐదు లక్షలు నాకు ఎట్లా వస్తాయా అని ఆలోచన లేకుండా నేను యూనివర్స్కి ఇచ్చినాను. అది ఎప్పుడు ఇచ్చినాడో ఏం సంగతో కూడా తెలీదు. వడ్డీ అయితే ఇయ్యలేను వదినమ్మా, అసలైతే ఇచ్చేస్తున్నా, ఈ ముప్పై వేలు కూడా ఈ నెల ఆఖరికల్లా కొట్టేస్తానని చెప్పేసి వెళ్ళినాడు. రాత్రి ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడి వెళ్ళిపోయినాడు గురుగారు.
సూపర్ సూపర్ ఎక్సలెంట్. ఇది వేరే రీజన్ ఏం కాదమ్మా, ఓన్లీ యూనివర్స్ మిరాకిల్ అంతే.
అమ్మా.
యూనివర్స్ ఇంకా అందరూ అందరూ ఇంకా మిరాకిల్ యూనివర్స్ ఇవ్వాలనుకుంటే
అన్- ఏది ఆహా, అనుమానం అనేది లేదు గురువు గారు. యూనివర్స్ ఇవ్వాలంటే అది ఎలా ఉంటదో, ఏ ఏ పొర నుంచి ఏ ఎక్కడి నుంచి తొక్కుపోతుందో కూడా తెలియదు గురువు గారు.
అంతే.
సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయిందో ఆయన మా కాంటాక్ట్ లో లేక, ఆ, అంత ఇదికి ఆయన మళ్ళా వచ్చి నాకు ఈ చేతిలో పెట్టేటప్పటికి నేనే ఆశ్చర్యపోయినా అసలుకి. మనం అడిగింది లేదు, చేసింది లేదు. మామూలుగా ఇంటి అడ్రస్ చెప్పనీకి ఫోన్ చేసిన నేను. నేను ఇట్లా వస్తా వదినమ్మా, మీరు ఇంటి అడ్రస్ చెప్పండి వదినమ్మా అంటే నేను ఇట్లా వచ్చి ఇట్లా రానా అని చెప్పి చెప్పినాను. ఎందుకంటే ఒక కొడుకులాగా ఉన్నాడు గురువు గారు అబ్బాయి కూడా మాకు. ఆయన ఉన్నప్పుడు ఇంటికి రావడం కానీ చేయడం కానీ కలిసి భోజనం చేయడం కానీ అట్లా అంత ఇదిగా ఉన్న పిల్లోడు ఆ కృతజ్ఞత మర్చిపోకుండా యూనివర్స్ అట్ట రప్పింది. పోరా నాయనా నువ్వు అంతే, యూనివర్స్ పంపించింది.
యూనివర్స్
లేకపోతే ఎన్- ఎంత ఎట్ట రాగలుగుతారు గురుగారు, ఎవరు రాలేరు. అంత ఈజీగా కనుక్కొని అంత మనుషులు ఎక్కడున్నామో తెలియకుండా ఉండాలంటే అది యూనివర్స్కే సాధ్యమైంది గురుగారు. మనుషుల వల్ల అయితే మనకి
సూపర్ సూపర్.
అబ్బా ఫస్ట్ పాయింట్ అయితే మేమైతే చాలా హ్యాపీగా ఉన్న గురుగారు. ఇంకోటి ఐదు అది టెన్ పర్సెంట్ తీయాలంటారు కదా గురుగారు, ఎంత తీయాల్సి వస్తుంది దాంట్లో నుంచి నాకు ఒకసారి చెప్పండి గురుగారు.